మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
అందరికీ నమస్కారం. ప్రొద్దుటూరు పురపాలక సంఘం ఏర్పడి దాదాపుగా వందేళ్ల పైన అయింది. కానీ ఇప్పటికి కూడా అనేక సమస్యలు వెంటాడుతూ పీడిస్తూనే ఉన్నాయి ప్రొద్దుటూరు ప్రజలకు. అనేక ప్రభుత్వాలు మారినాయి, అనేక రాజకీయ నాయకులు వచ్చారు, కానీ ప్రొద్దుటూరు అభివృద్ధి చూసుకునేట్లయితే శూన్యం. ముఖ్యంగా ప్రప్రథమంగా మాట్లాడాలంటే మంచినీటి సమస్య గురించి, మనకు ఆ మంచినీటి సరఫరా అయ్యే పైపుల గురించి మాట్లాడేట్లయితే అది దాదాపు ఆ పైప్ లైన్ వేసి ప్రొద్దుటూరు పట్టణంలో అరవై సంవత్సరాలు పైగా కావస్తుంది. దాని కాలం కేవలం ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు మాత్రమే. కానీ ఈరోజు అరవై డెబ్బై సంవత్సరాలైనా కూడా ఈరోజు పైప్ లైన్ మార్చలేని దుస్థితిలో ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీ ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. గత ప్రభుత్వంలో మాజీ ఎమ్మెల్యే గారు ఆ రోజు ఐదేళ్ల కాలంలో ఈ పని పూర్తి చేస్తానని చెప్పి ఆయన హామీ ఇచ్చి అది పూర్తి చేయలేకపోయినారు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అన్నా కనీసం పట్టించుకొని ఆ పైప్ లైన్ మార్చి ప్రజలకు మంచినీటి సరఫరా అందిస్తారంటే అది కూడా దిక్కులేని పరిస్థితిలో ప్రొద్దుటూరు ప్రజలు ఉన్నారు. దీనివల్ల వచ్చే నష్టం ఏంటంటే ఆ కాల పరిమితం అయిపోయి పైపుల్లో నుంచి ఆ పైపుల్లోంచి ఈ మురుగునీరు అందులో ప్రవేశించి అవే నీళ్లు మనకు వాడకానికి వస్తున్నాయి. ఇది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మనం ఉన్నామో ప్రజలందరూ గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రెండో విషయానికి వచ్చేట్లయితే మురుగునీటి కాలువలు గత గత హయాంలో గత ప్రభుత్వంలో దాదాపుగా నూట అరవై కోట్లతో డ్రైనేజ్ సిస్టమ్ నెలకొల్పాలని చెప్పేసి అందుకు పెద్ద కాలువలను ఆధునికరణ చేయాలని చెప్పి ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ ప్రభుత్వం కూడా విఫలమైంది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా దాని గురించి ఎటువంటి చర్యలు కూడా తీసుకోకపోవడం చాలా దౌర్భాగ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇన్నుంటే అవుట్ ఉండదు, అవుట్ ఉంటే ఇన్నుండదు. నీళ్ళు అనేది బయటకు మన ఇళ్లలో నుంచి కాళ్ళలో వస్తే అంతే అయిపోయింది. అది ఎక్కడ ప్రవహి ప్రవహి ప్రవహించలేని పరిస్థితిలో ఈరోజు కాలువలు ఉన్నాయి. అలాగే పెద్ద కాలువలు మనం దానికి ఒక ట్రీట్మెంట్ ప్లాన్ కూడా కట్టాలని చెప్పి గతంలో ప్రతిపాదనలు వచ్చినాయి. కానీ దానికి కూడా ఎటువంటి పురోగతి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ ఎవరికైనా సరే మంచినీరు అలాగే పారిశుద్ధ్యం అనేవి చాలా ముఖ్యమైనవి. కానీ దీన్ని ఎటువంటి అభివృద్ధి చేయకుండా ప్రజలకు ఇబ్బంది చేస్తా ఉన్నారు. అలాగే స్టీల్ ఫ్యాక్టరీ అని చెప్పి కడపలో అనేక సార్లు అనేక నాయకులు వచ్చి అనేక సార్లు శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ దాని గురించి కూడా ఎటువంటి పురోగతి లేదు. యువతకు మోసం చేస్తానే ఉన్నారు. దీని ద్వారా తద్వారా వేలాది ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఎన్నో ప్రభుత్వాలు ఎన్నో సార్లు ఎంతో మంది నాయకులు చెప్పారు. ఇది స్టీల్ ప్లాంట్ నిర్మిస్తాం, వేలాది మంది జిల్లా యువతకు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు ఎటువంటి దాని గురించి పట్టించుకోకపోవడం వల్ల ఈరోజు యువతకు నిరాశ కలిగిస్తా ఉన్న విషయం మనమందరం చూస్తానే ఉన్నాం. అలాగే గత ప్రభుత్వంలో ఏర్పాటైన కూరగాయల మార్కెట్ శివాలయం సెంటర్లో అది పూర్తి చేస్తాం ఎలక్షన్ నాటికి అని చెప్పి ఆ రోజు మాజీ ఎమ్మెల్యే గారు చెప్పారు. కానీ కేవలం అది ఇరవై ఐదు శాతం ఇరవై ముప్పై శాతం అవ్వడం వల్ల ఈరోజు ఉండబడిన ఈ కూటమి ప్రభుత్వం కూడా దాన్ని తుంగలో తొక్కి ఆ పనులు ఆపేసి ప్రజలకు ఎంతో ఇబ్బంది కలిగిస్తున్నారు. ఈ కూరగాయల మార్కెట్ మీద వేలాది మంది ప్రజలు పరోక్షంగా ప్రత్యక్షంగా దీని మీద ఉపాధి ఉన్నవారు. అలాంటి కూరగాయల మార్కెట్ ఈరోజు దిక్కులేని పరిస్థితిలో ఉంది. దాదాపుగా ఇరవై ఇరవై కోట్లు ఖర్చు పెట్టారు. కానీ ఇప్పుడు చూసుకున్నట్లే పని ఆగిపోయింది. ఇది ఎవరు, దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాజకీయాలను పక్కన పెడదాం, పార్టీలను పక్కన పెడదాం, నాయకుల మన మధ్య ఉన్న విభేదాలను పక్కన పెడదాం. కేవలం ప్రొద్దుటూరు అభివృద్ధి కోసం, ప్రొద్దుటూరు ప్రజల కోసం పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు కూరగాయల మార్కెట్ నిర్మిస్తే ఈరోజు టీడీపీ అలాగే కూటమి ప్రభుత్వం దాన్ని పూర్తి చేయకుండా నిలిపేయడం ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజలు కూడా గమనించాలా, మనకు అభివృద్ధి చేసే నాయకులు కావాలా లేకుంటే రాజకీయాలు చేసే నాయకులు కావాలని చెప్పి ప్రజలందరూ ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వం వచ్చింది కానీ అభివృద్ధి అనేది ఆమడ దూరంలో ఉంది. సంక్షేమం అంటారా, సంక్షేమం అనేది ఎక్కడా లేదు. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఎటువంటి వ్యాపారాలు లేవు, సంక్షేమం లేదు. ప్రజలకు ప్రభుత్వాల నుంచి చేరే చేయూత కూడా అందడం లేదు. సూపర్ సిక్స్ అన్నారు, తల్లికి వందనం అన్నారు, అలాగే ఫ్రీ బస్ అన్నారు, యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు అని చెప్పినారు, లేకుంటే నిరుద్యోగ భృతి అన్నారు. ఇవన్నీ ఎక్కడ పోయినాయ్యా?
ముఖ్యమంత్రి గారికి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. స్థానిక ఉండబడిన శాసనసభ్యులు వరదరాజులరెడ్డి గారికి గారికి కూడా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. అయ్యా, మీరు ఒక సంవత్సర కాలంలో ప్రొద్దుటూరు ప్రజలకు మీరు చేసింది ఏంటంటే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు ఒక అభివృద్ధి కార్యక్రమం మున్సిపాలిటీలో, మున్సిపాలిటీ పరిధిలో ఒక్క టెంకాయని చెప్పి మీరు మీరు ఈరోజు కొట్టినారని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఏ ఒక అభివృద్ధి పనైనా రాష్ట్ర రాష్ట్ర బడ్జెట్ నుంచైనా ప్రొద్దుటూరు అభివృద్ధి కోసం మీరు ఏమన్నా చేశారని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. మున్సిపాలిటీలో ఒక కాలువ కానీ, ఒక రోడ్డు కానీ, ఏ రోడ్డు కానీ మీరు శంకుస్థాపన చేశారా? ఏ పనైనా అభివృద్ధికి మీరు పూనుకున్నారని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. కేవలం ప్రభుత్వం వచ్చింది, కేవలం ఎమ్మెల్యే ఉన్నారు, కానీ ప్రభుత్వం చేసే సంక్షేమం కానీ అభివృద్ధి కానీ కనిపించడం లేదు. అలాగే ఎమ్మెల్యే గారు వచ్చారు, ఎమ్మెల్యే నూతనంగా ఎన్నుకోబడ్డారు, కానీ ఆయన మార్క్ అయితే కనపరావడం లేదు. కేవలం ఆయన ఒక టీడీపీ ప్రతినిధిగానే ఈరోజు ప్రొద్దుటూరులో ఉన్నారు, కానీ ఒక ఎమ్మెల్యే మార్క్, ఎమ్మెల్యే స్థాయిలో ఏ పనులు చేయాలో ఆ చేయలేదని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రజలకు తెలియజేస్తాను. ప్రజలందరూ గమనించాలా. రాబో రోజుల్లో మనం ఒక మంచి నాయకుడిని ఎంచుకొని మనకు మేలు చేసే పార్టీలకు, అభివృద్ధి చేసే పార్టీలకు మనం అందరం సపోర్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరికీ దీని గురించి ఆలోచించాలని చెప్పి సవినయంగా కోరుకుంటున్నాను. Thank you.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.